Hi hello అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ గివ్ అవే వచ్చి హండ్రెడ్ ల్యాక్స్కి అయితే ఉంటుంది. పర్ల్ బ్యాంగిల్స్ వస్తాయండి, ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం స్టడ్స్ అండి. ఇదిగోండి ఈ సైజులో ఉంటాయి. మీ ఇయర్ రింగ్స్ స్టడ్స్ ఎంత ఏ సైజ్ వస్తుంది అనేది మీరు వేలపైన పెట్టి చెక్ చేసేసుకోండి. చూసారా, బిగ్ సైజే వస్తాయండి ఇవైతే. ఇవి వచ్చేసి పంచలోహం గట్టి మెటల్ పైన మనకి మైక్రో ప్లేటింగ్ అయితే వచ్చేసింది. అచ్చం గోల్డ్ లుక్ ఉంటుందండి. ఇదిగోండి మీకు ఎటువంటి లైట్స్ లేవు, బయటే చూపిస్తున్నాను. సేమ్ గోల్డ్ లాగా ఉంటాయి, బయట మైక్రో ప్లేటింగ్ పాలిష్ వచ్చేస్తుంది. డైలీ యూజ్ చేసేసుకోవచ్చు అండి. స్క్రూ బ్యాక్, ఓకేనా. సో నచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళకి గిఫ్ట్ చేద్దాము, ట్రెడిషనల్గా కావాలి అనుకునే వాళ్ళైతే చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. మీకు మంచి ప్రైస్లో కూడా వస్తుంది. పంచలోహం విత్ బెస్ట్ ప్రైస్ అనమాట. మనకి ఈజీగా ఫైవ్ నైంటీ నైన్ అలా ఉంటుందండి. ఇవి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. మనకి చక్కగా ఇలా రూబీ వైట్తో అయితే వచ్చేసింది, ఓకేనా. వచ్చేసి ఇదిగోండి ఈ పీస్, ఇది కూడా ఇంచుమించుగా అదే మోడల్, కానీ ఇక్కడ వచ్చి అవుట్ సైడ్ లేయర్ స్టోన్ ఉంది కదా, అది వచ్చి దగ్గర దగ్గరగా వచ్చిందండి స్టోన్ అనేది. మాకు ఇలా రౌండ్గా కావాలి, కంప్లీట్గా స్టోన్ ఉండాలి అని అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేసే చేసుకోవచ్చు అండి. ఇది కూడా పంచలోహం, ఓకేనా. మీకు ఫోర్ స్టడ్స్ చూపిస్తాను ఈ వీడియోలో, మీకు ఏది కావాలన్నా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇది కూడా same price four fifty free shipping అండి. స్క్రూ బ్యాక్ వస్తుంది అండ్ స్క్రూ మందం కూడా చూసుకోవచ్చు. పంచలోహం గోల్డ్ లుక్ ఉంటుంది. అమ్మ అమ్మమ్మ వీళ్ళంతా పెట్టుకుంటారు కదా ఈ మోడల్స్ అన్నీ మీరు. సో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఒకటే మనకి ఎంత పెండెంట్ సైజ్ అంతగా వచ్చిందండి, బిగ్ సైజు. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి.
ఇవి వచ్చేసి పంచలోహం కాదండి, విక్టోరియన్లో వస్తాయి మనకి. యాంటిక్ విక్టోరియన్ మోడల్లో, మరీ డార్క్ విక్టోరియన్ ఉండదు. డాలర్ అనమాట. పైన మనకి డ్రాప్ షేప్లో హుక్ ఉంటుంది. డైలీ వేర్ చైన్స్కి ఆర్ ఎనీ బీడ్స్కి వేసుకోవచ్చు. ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్ కానీ పెండెంట్ కానీ పెద్ద సైజులో వచ్చాయి. మీరు ఎన్ని స్పిన్నర్స్ కూడా పట్టేస్తుందండి, ఓకేనా. కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్ చేసేయండి. అండ్ ఇవి కూడానండి మనకి విక్టోరియన్లో వస్తుంది. చూసారు కదా, మెహందీలో మరి డార్క్ బ్లాక్ విక్టోరియన్ అయితే కాదు, చాలా పెద్ద సైజు జుమ్కాస్ అండి. జుమ్కా సైజ్ చూసినా తెలిసిపోతుంది. నా త్రీ ఫింగర్ సైజ్ వస్తుంది అండ్ బ్రాడ్గా కూడా ఉంటాయి. కింద పర్ల్ హ్యాంగింగ్ వచ్చేసింది. మీకు ఏదైనా మొనాలిసా కలర్ కావాలి, బీడ్ కావాలి అని అంటే కింద మేక్ చేయించి ఇస్తానండి, ఓకేనా. మీకు ఫైవ్ నైంటీ పడుతుంది. వెరీ బిగ్ సైజ్ అనమాట. మీరు విక్టోరియన్ చూస్తే ఈజీగా ఎయిట్ హండ్రెడ్ అబోవ్ ఉంటుందండి.
చూడొచ్చు మార్కెట్ ప్రైస్. సో మిస్ అవ్వద్దు కావాలి అనుకునే వాళ్ళు. Five ninety free shipping. And ఇది వచ్చేసి మనకి గోల్డ్ క్యాప్ కాపీ చైన్ అండి. అంత పెద్దగా నాను టైప్లో పెద్ద చైన్ రాదు, సన్నని చైన్ సిక్స్టీన్ ఇంచెస్లో వస్తుంది. కావాలి అని అంటే బ్యాక్ చైన్ అటాచ్ చేసుకోవచ్చు అండి. సేమ్ గోల్డ్ కాపీ మీకు six months polish guarantee, daily వేసుకుంటే అప్పుడప్పుడు అయితే six years to eight years ఈజీగా వస్తుందండి జాగ్రత్తగా వాడుకుంటే. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ అనమాట, కాపర్ బేస్ పైన అచ్చం గోల్డ్ లానే ఉంటుంది. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు.
అండ్ ఇది ఇంకొక మోడల్ అండి, చాలా బాగుంటుంది. పైన ఇలా స్టడ్లా వచ్చి మీడియం సైజ్ అనమాట, అంత బిగ్ సైజ్ కాదు, ఇందాక చూపించినంత పెద్దగా ఏముండదు. అండ్ కింద డ్రాప్స్ వస్తాయండి, కొంచెం ఇలాగా మూవ్ అయ్యే డ్రాప్స్ కావాలి, హ్యాంగింగ్స్లో ఉండాలి అని అంటే ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇలా అర్ధచంద్రాకారంలో చాలా చక్కగా ఉంటాయి. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది, ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ అయితే ఉంటాయి. దట్ మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ఇది వచ్చేసి ఫోర్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహం మనకి స్టోన్ బట్టి కాస్ట్ ఉంటుంది కదా, బట్ మీకు ఫైవ్ హండ్రెడ్ వర్త్ ఉండేవి మీకు ఫోర్ థర్టీ that free షిప్పింగ్లో వచ్చేస్తుంది. మిస్ అవ్వద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి, ఓకేనా. మీకు డౌట్స్ ఏమున్నా సరే డిస్క్రిప్షన్లో పెట్టేసా అండి, ఆ డీటెయిల్స్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు అన్ కావాలి అనుకునే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు అండి, ఓకేనా. దసరా తర్వాత నుంచి మీకు కంటిన్యూస్ అప్డేట్స్ వస్తాయి. అండ్ డిస్పాచ్ కూడా దసరా తర్వాతనే ఉంటుందండి. ఏం మిస్ కాకుండా రావాలి అని అనుకుంటే కనుక, ఎలాగో ఇప్పుడు బుక్ చేసుకున్నవి దసరాకి రావు కదండి, సో మీకు డ ఇవి ఎలాగో డైలీ యూస్ కాబట్టి దసరా తర్వాత అయినా పర్లేదు అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. డిస్పాచ్ దసరా తర్వాత ఉంటుందండి, ఓకేనా. Two to four days dispatch time, five to seven days delivery time అండి. టెన్ డేస్లో మీ ఇంట్లో ఉంటాయి. ఇంకొక ప్యాటర్న్ అండి, ముందు చూసిన దానికంటే కూడా ఇది కొంచెం బిగ్ సైజ్ వస్తుంది, బట్ సేమ్ ప్రైస్ అండి, ఫోర్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ని. చాలా చాలా బాగుంటాయి. ఇట్లాంటివి ఇష్టపడే వాళ్ళు అసలు మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది, ఓకేనా. చాలా పెద్ద స్క్రూ వచ్చిందండి, అదొక స్టడ్ లాగా అంత పెద్ద సైజు వచ్చేసింది. ఓకే, థిక్నెస్ ఉంటాయి, అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటాయండి. తెలిసిన వాళ్ళు అయితే ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది, ఓకేనా. ఈ ఫోర్ మోడల్స్ మీకు ఏది కావాలన్నా బుక్ చేసేసుకోవచ్చు అండి. ఇది కూడా మీకు same price four thirty free shipping. And thank you so much for watching అండి. బాయ్.